మొదటి పేతురు 4:1 మనం చూస్తే, క్రీస్తు శరీరమందు శ్రమపడిన కనుక మీరును అట్టి మనస్సును ఆయుధంగా ధరించుకోండి. శ్రమలు వస్తుంటే ఎస్ I am ready, ఎందుకంటే యేసు క్రీస్తు వారు శ్రమలు పొందుకున్నారు కనుక అదే మనస్సును ఆయుధంగా ధరించుకొని దేవుడి కొరకు నిలబడటానికి, నమ్మకమైన వారిగా నిలబడటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఆశ్చర్యాన్ని కలిగించే మాట మనకి అదే అధ్యాయంలో మనకు కనబడుతుంది. మీరు చూడండి, 4వ అధ్యాయం మీరు చూస్తానండి. ఆశ్చర్యాన్ని కలిగించే మాట 16వ వచనం మనం చూద్దామండి. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే. అది శ్రమ కలిగినందుకు, బాధ కలిగినప్పుడు దేనికి అన్యాయంగా మనం ఏ పాపం చేయలేదండోయ్, మనం ఎలాంటి పాపం చేయలేదండి. ఆ సమయంలో ఒకవేళ శ్రమ వచ్చినప్పుడు సంగతి చెప్తున్నా, మనం పాపము చేయకుండా ఉన్నప్పటికీ, ఏ తప్పిదము చేయనప్పటికీ మన మీద ఒక నింద వేశారు. ఒక క్రైస్తవునిగా ప్రైమరీగా మనం మార్చుకోవాల్సింది ఇదే. మనుషుల దగ్గర నీతిమంతులు నిరూపించుకోవడం కోసం ఓ ఫైట్లు చేసేస్తామండి, ధర్నాలు, యుద్ధాలు, గొడవలు, రచ్చలు చేసేస్తాం అంతే. భార్య దగ్గర భర్త మంచోడు అనిపించుకోవాలి, భర్త దగ్గర భార్య మంచోడు అనిపించుకోవాలి, అంతే. దీనికోసం ఎంత గొడవలైనా చేసేస్తారు అంతే. వీధుల్లో అందరూ మనల్ని గొప్ప వాళ్ళు అనాలి, దానికోసం ఒక నింద పడితే మనం సహించలేం, గొడవ చేసేస్తాం అంతే. మనం ఏ తప్పు చేయలేదు, అయినప్పటికీ నింద వచ్చింది, అయినప్పటికీ బాధలు వచ్చాయి, అయినప్పటికీ శ్రమ పెట్టబడ్డాం, అయినప్పటికీ బాధింపబడ్డాం, అయినప్పటికీ ఆయన అంటున్నారు, న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి నిన్ను నువ్వు అర్పించుకో, సమర్పించుకో. క్రైస్తవుడైనందుకు, మంచి పని చేస్తున్నందుకు శ్రమలు వచ్చాయా? మంచిగా ఉంటున్నందుకు ఇబ్బందులు వచ్చాయా? నీ సైడ్ నుంచి తప్పు లేదండి, నీ సైడ్ నుంచి ఏ తప్పు లేదు. కానీ నేను ఒక మాట అన్నారు, నీవు దేవుని కోణంలో పర్ఫెక్ట్, మిస్ పర్ఫెక్ట్, 100% పర్ఫెక్ట్, ఇక ఎలాంటి ప్రాబ్లం లేదు, సూపర్ పర్ఫెక్ట్, క్లియర్గా ఉన్నావు. ఆజ్ఞలలో చెప్పబడినట్టుగా ఆ వచనాలను ప్రతిబింబించే విధంగా నీ క్యారెక్టర్ ఉంది, నీ వ్యక్తిత్వం ఉంది, నీ సైడ్ ఎలాంటి తప్పు లేదు. అయినప్పటికీ ఒక మాట అన్నారు. అప్పుడు యేసుప్రభు వారు ఏం చేశారండి? నన్నంత మాట అంటావని గొడవకి వెళ్ళారా? వెంటనే ప్రభువా తెలిగి చేస్తున్నారు, క్షమించే తండ్రి, మొహం మీద ఉమ్మూసారండి. అప్పుడు యేసుప్రభు వారు ఏం చేశారండి? నా మీద ఉమ్మేస్తావా అని గొడవకు వచ్చారండి? లేదండి.
తల మీద ముళ్ళ కిరీటం పెట్టాడంటే అప్పుడు మనం ఆయన ఏం చేశారండి? మనమైతే అని ఒక మాటకే మనం ఎంత గొడవ చేసేస్తామో, మన సైడ్ నుంచి ప్రాబ్లం ఉన్నా లేకపోయినా, కానీ మన సైడ్ నుంచి ఏ ప్రాబ్లం లేదండి, అన్యాయంగా శ్రమ వచ్చిందండి, మన సైడ్ నుంచి క్లియర్గా ఉన్నామండి, బైబిల్లో దేవుడు ఏం చెప్పారో దేవుడు చెప్పింది చెప్పినట్టుగా నడుచుకుంటూ వెళ్తున్నాం అంతే. అది దేవుడు చూస్తున్నారు. అందుకే మనం ఏం చేయాలి తెలుసా? న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి సమర్పించుకోవాలి. తండ్రి నీకు తెలుసయ్యా నేను చేశానే లేదో, తండ్రి నీకు తెలుసయ్యా, నువ్వు చూస్తున్నావు కదయ్యా, ఈరోజు ఇన్ని మాటలు అంటున్నారయ్యా, మీ చిత్తమైతే నా గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి, నన్ను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అదే కదా యేసుప్రభు వారు చేసింది. అంతేనా లేదంటే గొడవ చేశారండి? అంతేనా లేదంటే 12 మంది శిష్యులతో యుద్ధాలు చేయించారండి? అంతేనా లేదంటే స్ట్రైక్ చేశారండి రోమా గవర్నమెంట్ మీద? లేదండి. మనం కుటుంబం మీద మన కుటుంబం మీద గొడవలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, సమాజం మీద గొడవలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, వీధుల్లోకి వెళ్ళి గొడవలు చేయాల్సిన అవసరం లేదు. నీ వ్యక్తిగతంగా దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు, దేవుని కొరకు నమ్మకంగా ఉన్నప్పుడు ఒక్కసారి అంటున్నారు ఆయన, ఇదిగో క్రీస్తు శరీరం ముందు శ్రమపడిన గనుక అలాంటి మనస్సు, ఎలాంటి మనస్సు? దూషింపబడి బదులు. చూద్దాం అన్నమాట, మళ్ళీ చూద్దాం. 4వ అధ్యాయం మనం చూస్తే పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయంలో ఏమంటే 22వ వచనం 21వ వచనం మనం చూద్దాం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. యేసు ప్రభు వారు మీకు మాదిరి ఉంచారండి. ఇంకా no Raja, no smiley, no other one, no other one, no other, no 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 no, ఎవరిని చూడకండి. ఇక క్రీస్తు కూడా ఎంత చక్కగా ఉందంటే, క్రీస్తు కూడా మీ కొరకు, అందులో రాజా లేడు, అందులో స్మైలీ లేరు, ఇంకొకరు ఎవరో లేరు, ఇంకొకరు ఎవరో లేరు, ఇంకెవరు లేరు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక ఏం చేశారంటే న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. Surrender to God, surrender to Lord, not లోకం. లోకానికి కాదు, లోకాలను కలిగించిన దేవునికి. తండ్రి ఇదిగో నీకు తెలుసయ్యా, నీకు తెలుసయ్యా. ఈ విషయం చెప్పడం కోసం మళ్ళీ ఇంకో ఛానల్ పెట్టలా.
నీకు తెలుసు ప్రభా అని చెప్పేసి వెళ్ళి, ఏమండి కౌంటర్స్ కనబడుతూ ఉంటాయి మనకి, పాలిటిక్స్లో కనబడుతూ ఉంటాయి, క్రిస్టియనిటీలో కనబడుతూ ఉంటాయి. ఏమండి, మనం ఎలాంటి వారం అనే విషయాన్ని వ్యక్తిగతంగా మనల్ని కొంతమంది దూషించినప్పుడు, వ్యక్తిగతంగా మనల్ని హింసించినప్పుడు, వ్యక్తిగతంగా మనల్ని అనేక రకాల మాటలు అంటున్నప్పుడు మనం దేవునికి అప్పగించుకోవాలి. మన సైడ్ నుంచి తప్పేం లేదండి, అయినా అంటారండి, బ్రదర్ నేనేం చేయకపోయినా అంటున్నారండి, నా సైడ్ నుంచి ఏమి లేదు అయినా అంటారండి. అన్యాయం అదేనండి, అన్యాయంగా జరిగే శ్రమ అంటే అదేనండి, అన్యాయంగా జరిగే ఇబ్బందులు అంటే అవేనండి, అన్యాయంగా వచ్చే నిందలంటే ఇంకెక్కడి నుంచి వస్తాయండి? చందమామ నుంచి వస్తాయండి? మీరు చెప్పండి, చందమామ నుంచి స్పెషల్గా ఏమన్నా రాకెట్లు వస్తాయండి? ప్రజల నుంచే వస్తాయి. మరొక మాట మనం చూస్తే ఏమండి, మరొక మాట మత్తయి సువార్తలో ఉన్నటువంటి ఒక మాట మనం చూద్దాం. మత్తయి సువార్త ఏమండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం మనం చూద్దాం ప్రియులారా. మత్తయి సువార్త 5వ అధ్యాయం మనం చూస్తే 11వ వచనం మనం చూద్దామండి. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా, ఆయన చెప్తున్నారు కదా, స్పష్టంగా చెప్తున్నారు, అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధర్నాలు చేయండి అంటున్నాడండి. ఏమండి, ధర్నాలు చేయమన్నా, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధర్నా చేయండి అంటున్నారా? ధన్యులు. వెంటనే ఇంకో చోట సంతోషించి, కంటిన్యూషన్లో సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. పరలోకంలో ఎవడో చూడాలి, ఎవరో గొప్ప అనాలి, ఎవరో మనల్ని పొగడాలి. ఎవరు పొగడాలండి మనల్ని? ఎవరి దగ్గర నీతిమంతులు అనిపించుకోవాలండి మనం? ఏమండి, దేవుని చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. నేను ఒక పర్సన్ని, yes she is mister, she super perfect, she very fine, అసలు ఈ అమ్మాయిలో నాకు ఎలాంటి కపటం కనిపించట్లేదని చెప్పినంత మాత్రాన ఓ రాజా సిఫారసు చేశాడని చెప్పేసి దేవుడు తీసుకెళ్తారండి. ఎవరు రాజా, ఎవరికి రాజా అంటాడంతే, అంతే కదా నేను అనేది. ఏమండి, దేవుని నిమిత్తము మన మీద చెడ్డ మాటలు పలుకుతారు, అబద్ధాలు పలుకుతారు, అపార్థం చేసుకుంటారు. చేసుకున్నప్పుడు వెంటనే ఆయన అప్పగించుకున్నాడు, దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. You should do same. ఆయన అడుగు జాడలలో నువ్వు వెళ్ళవలనని మనకి ఏం చేశారండి? మాదిరి ఉంచిపోయారు. వెంటనే యేసుప్రభుని చూస్తే సరిపోద్ది కదండి, ఎవరిని ఎందుకండి మనం చూడాలి?
అందుకే ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నటువంటి, ఇన్ని శ్రమలు అనుభవిస్తున్నటువంటి పేతురు గారికి రానే వచ్చేసింది క్వశ్చన్, ప్రభువా ఏంటి ప్రభువా మీకోసం ఎంత చేసామో తెలుసు. ఆ ఎఫెక్టివ్నెస్ మీరు చూస్తే భలే ఉంటుంది చూడండి. మీరు మార్కు సువార్త మనం చూద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయం మనం చూస్తే 28వ వచనం మనం చూద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 28వ వచనం మనం చూస్తే పేతురు గారు అంటున్నారండి, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పలేదు, ఇంకా చెప్పసాగెను. చెబుతూ చెప్పడం అలా ఉన్నప్పుడు ఏమంటున్నారంటే ఇంతకు వెంటనే యేసు ప్రభు, అందుకు యేసు ఎట్లనెను, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రులైనను తల్లిదండ్రులైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు ఇప్పుడు ఇహమందు ఏమంటారంటున్నారంటే, ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రులను, తల్లులను, పిల్లలను, భూములను రాబో లోకమందు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ భూమి మీద హింసలు ఉంటాయి, నూరంతల ఆశీర్వాదాలు ఉంటాయి. ఎప్పుడు? ఆన్ ఏ కండిషన్. ఏంటి? ఎందుకంటే అన్యాయంగా నువ్వు శ్రమ పొంది అన్యాయంగా చెడ్డ మాటలు నీ మీద పలికినప్పుడు వాటిని నువ్వు రిసీవ్ చేసుకొని దేవుని యొక్క మనస్సాక్షి కలిగి దేవుని యొక్క ఆలోచనలు కలిగి ఒకవేళ నువ్వు ఓర్చుకుంటే గనక, నువ్వు సంతోషించి ఆనందించగలిగితే గనక పరలోకములో మీ ఫలము అధికమవుతుంది. అది కంటికి కనబడని లోకంలో జరిగే ఒక గిఫ్ట్ అనుకుంటే, కంటికి కనిపించే గిఫ్ట్ అంటే తెలుసా, నూరంతల ఫలితాన్ని మనం పొందుకుంటాం.